Collection king Mohan Babu గారు టాలీవుడ్లో 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా MB 50 years అంటూ కుటుంబ సభ్యులందరూ కలిసి పెద్ద ఎత్తున ఫంక్షన్గా సెలబ్రేట్ చేశారు. మోహన్ బాబు గారి 50 ఇయర్స్ ఇన్ the industry సెలబ్రేషన్స్కి ఎంతోమంది సెలబ్రిటీస్, ఆయన స్నేహితులు, రాజకీయ నాయకులు హాజరయ్యి ఆయనకి శుభాకాంక్షలు తెలియజేశారు. మోహన్ బాబు గారికి ఎంతో మంచి స్నేహితులైన సూపర్ స్టార్ రజనీకాంత్, డైరెక్టర్ మరియు యాక్టర్ అయిన భారతీ రాజా, ఒకప్పటి హీరోయిన్లు ఎంతోమంది ఈ ఫంక్షన్లో తలొక్కున మెరిశారు. డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ, కమెడియన్లు బ్రహ్మానందం, అలీ, హీరో నాని, ఇంకా ఎంతోమంది సెలబ్రిటీలు ఈ ఫంక్షన్లో సరదాగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. వారి ఫోటోలు మీరందరూ కూడా చూసేయండి. మంచు విష్ణు కుటుంబం, మంచు లక్ష్మి తన కూతురుతో సహా తండ్రి వేడుకల్లో పాల్గొని ఎంతో ఆనందంగా కనిపించారు. అల్లు అరవింద్ గారు కూడా ఈ ఫంక్షన్కి హాజరై మోహన్ బాబు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ కనిపించారు. మోహన్ బాబు గారి 50 years in the industry celebrations video మీరు కూడా చూసేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Subscribe to my channel Cinema Pichollu. Thank you for watching.